నల్లమల్ల ఫారెస్ట్.
యూట్యూబ్.
గాయ్స్.
ఫారెస్టరే.
కోళ్ళు ఏంటికుంటాయో కూడా తెలియదు. పోతున్నాం అడవిలో.
ముసలినా కూడా వస్తామని.
ముసలి అయిపోతావా కానీ రాకుంటే మేము తొలకొని వస్తున్నాం. ముసలి అయిపోయి
తొలుకొని పోతున్నామని.
ఎలాగైతే ఎగువ అహోబిలానికి చేరుకున్నాం. నాకైతే సూపర్గా నచ్చింది వ్యూగా. నడిచి వెళ్ళడం అంటే చాలా సూపర్గా ఉంది. మా గుండుగాలు చూడరి, రెండు మేకపోతుల్ని ఎగ్గుగుండు వెళ్ళిపోతున్నారు. అవి నడుచుకుంటూ వస్తాయి కానీ దాన్ని ఎగ్గుకుంటూ పోతున్నారు. ఆ పైన చూడరి రెండు కోతులు ఎలా ఉన్నాయో. వామ్మో, మూడున్నాయి.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లుందో చూద్దాం. వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. ఇక్కడ మీ ఆట కోస్తుంటే అడవి పందులు అలా చుట్టుముట్టినాయి. మాకైతే ఉచ్చులు పడినాయి అనుకోరి. ఇది చూడు అడవి పంది ఎంతలా ఉందో, చూస్తేనే గుండెకాయలు ఎట్లా పోయినాయో కూడా తెలియదు. దాని పిల్లలల్లా పెళ్ళికి పిలవని పేరంటానికి వచ్చినట్టు వచ్చినాయి. కాకుండా దాని ఇంటి చుట్టూ ఉన్న చుట్టాలని కూడా తోలుకొని వచ్చినట్టున్నాయి. ఎంత ఉన్నాయి చూడు, మంద మందగా ఉన్నాయి. మేము ఎంతమంది వచ్చామో స్వామికి అంతమంది వచ్చినాయి. అదేది దారి.
చెంగు చెంగుమని.